నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆహా, అదృష్టం అంటే గా హర్యానా పంచకుల కాడ ఒక కెమికల్ కంపెనీల కొలువు చేస్తున్న ఉద్యోగులదే అనాలి. దీపావళి పండుగ పూట కంపెనీల పనిచేసే 51 మంది ఉద్యోగులకు కొత్త కార్లు గిఫ్ట్ ఇచ్చిండట ఓనర్ సారు. నా శివుల రాశుంది వచ్చింది, దేనికైనా రాసి ఉండాలి అని అంటారు కదా, గందుకే. ఓకే, కూల్ కూల్ విషిత, అప్నా టైం బి ఆయేగా. ఊరంతా ఒక్క మాట అనుకోని ఓ రోజు చెట్ల తీర్థమని ఇంకో రోజు గంప తీర్థమని పోయి ఆనే వండుకొని కడుపు నిండా తిని చేసి మళ్ళా మాపటిల్లి ఇంటితో పడతారు కదా. అగో సేమ్ నిన్న బీసీ బంధు పేరుతోటి తెలంగాణలో ఉన్న సమస్త రాజకీయ పార్టీలన్నీ గట్నే రోడ్ల మీదకి వచ్చినాయి. పొద్దుగాలనే నాష్ట గీష్ట వేసుకొని మంచిగా అందరు రోడ్లెక్కిర్రిగా. బీసీల రిజర్వేషన్లు పెంచాలని అధికార పార్టీ వాళ్ళు విపక్షాలతోటి జతగూడిర్రు. మరి అదంతా ఎట్లయిందో అరుచుకొని వద్దామా?
ఇక నిన్న బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు లొకేషన్లు రిజర్వ్ చేసుకుని రోడ్లెక్కిరు. అంబర్పేట షేరు కాంగ్రెస్ పార్టీ దార్కారు హనుమంతన్న అకుంఠిత దీక్ష పట్టి సమరోత్సాహంతో కదులుతుంటే ఆయన కాళ్లకు ఫ్లెక్స్ అడ్డం తలిగి అమాతం ఇట్లా మలుసుకపడ్డాడు పెద్ద మనిషి. అయ్యయ్యో పాపం, అరే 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 అమాతం బోర్ల బొక్కలు పడే కదా. ముందే మోకాలు లేవోయి పెద్ద మనిషికి చిప్పలు గట్టిగానే వలిగినట్టున్నాయి కదా, మూతికి ముక్కుకు కూడా గట్టిగానే దెబ్బ తగిలినట్టున్నది పో. అయినా తట్టు దెబ్బలకు భయపడేది లేదే హనుమంతన్న. బీసీలకు రిజర్వేషన్లు సాధించాలంటే ఎన్నో ఆటుపోట్లు తినాల్సిందే అని హనుమంతన్న అందరికి అర్థమయ్యేటట్టు ఈ తీరులో చూపించిండు అనుకోవాలి అంతే. అయినా పెద్ద మనిషివి సప్పుడు చేయక ఏడన్నా కూర్చొని రిజర్వేషన్ల మీద తీర్పును ఖండిస్తున్నా అంటే అయిపోయేదానికి ఎంత తిప్పల పడుతున్నాడో చూడురి. అగో హనుమంతన్నకు బీసీ రిజర్వేషన్ల మీద అంకిత భావం అట్లున్నది అన్నట్టు. ఇక అది అట్లుంటే శానా జాగాలల్లా కుల్లబెట్టిన షాపులను నిరసనకారులంతా దగ్గరుండి మూయించిరు. సిటీల బంకులు తెరిచుంటే మేం బంద్ చేయమంటే మా భయం లేకుండా కుల్ల పెడతారా అని ఏడికాడ ఆయన ఇరగొట్టి పలగొట్టి బంకులు మూయించిరు ఇట్లా బలవంతంగా. కొందరైతే దుకాణాలలో అద్దాలు వలగొట్టి బందును మస్తు శాంతియుతంగా చేసుకుంటా వేయరు. ఇక ఇటు కాంగ్రెస్ మంత్రులు కూడా మనిషికో సెంటర్ చూసుకొని బీసీల రిజర్వేషన్లు పెంచాలని వాళ్ళ సర్కారును అంటే వాళ్ళను వాళ్ళే డిమాండ్ చేసుకొని బీసీ రిజర్వేషన్ల మీద అకుంఠిత చిత్తశుద్ధిని చాటుకున్నారు. అటు బీజేపీ వాళ్ళు కూడా వంతు వాడిర్రు. ఇక అందరు పోతే మేం పోలేదని మాకెందుకు బదునామని కార్ పార్టీ వాళ్ళు కూడా మామ అనిపించారు వచ్చి. అసలు బీసీల ఆకలి పోరాటం ఎవరికి పట్టిలేదు, ఈ బీసీ బంధుల పార్టీల రాజకీయ ఆరాటమే కానొచ్చింది అనుకుంటా కామెంట్లు చేసుకుంటా వేరు. బస్సులు దొరకక ప్రైవేటు బండ్లల్లో డబుల్ రేట్లు పెట్టుకొని పోయిన సామాన్యులు కూడా.
పెద్దోళ్ళు ఎటన పోయేటప్పుడు నేనొస్తా అని చిన్న పిల్లగాళ్ళు ఏడ్చి బొబ్బ పెడతారు. సరే తయారై రాపో అని పెద్దోళ్ళు పిల్లగాళ్ళను ఎంబడి దోలుకొని పోతారు. అట్నే ఈ నడుమ కొందరు లీడర్లు బయట దేశాల చదవచ్చిన వాళ్ళ కొడుకులను బిడ్డలను మెల్లమెల్లగా రాజకీయాల్లో కూడా గట్నే తీసుకొస్తుర్రు. నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు తీసుకుపోయి వాళ్ళతోటి బుడి బుడి అడుగులేపిచ్చి మస్తు మురుస్తుర్రు. మొన్న షర్మిలక్క కొడుకును ఎంట తోలకపోయి ధర్నాల కూసోబెడితే ఇవాళ కవితక్క కూడా గట్నే కొడుకును తొట్ట తొలసూరి రాజకీయ స్టేజీ మీద బుడిబుడి అడుగులేపిచ్చి మురిసింది.
మొన్న షర్మిలక్క కొడుకును రాజకీయాలకు దింపినట్టే కవితక్క కూడా రాజకీయ వారసుని రెడీ చేస్తున్నట్టే అనిపిస్తున్నది కదా చాలా మందికి. నిన్న బీసీ బంధుల ధర్నాకు అక్క కొడుకు ఆదిత్యాన్ని కూడా ఎంబడి దోలుకొచ్చింది. ఖైరతాబాద్ కాడ మానవహారం ధర్నా చేస్తే ఆడ ప్లకార్డు పట్టుకుని అమ్మదంట కూర్చున్నాడు పిల్లగాడు. మరి అక్కే దోలుకొచ్చిందో లేదంటే ఇంట్లో ఉండి అమ్మ నేను కూడా వస్తా నీ ఎంట అని ఎంటబడ్డాడో గానీ మొత్తానికైతే ధర్నాలు కనిపించే వరకు ఇప్పుడు ఆదిత్యానే ఆ టాపిక్ అయిపోయిండు అందరికీ. ఇట్లా అమ్మ పక్క పొంటి కూర్చొని ధర్నా చేసే వరకు అక్క వారసుని సిద్ధం చేస్తున్నట్టే అనిపిస్తుందట చాలా మందికి. ఆదిత్య పిల్లగానికి ఇప్పుడు 23 ఏండ్లు ఉన్నాయట. ఇక మొన్నటిదాకా అమెరికాల్ని చదివచ్చిండు. ఇప్పుడు ఇక అమ్మ ఏలు పట్టుకొని తెలంగాణ రాజకీయాల్ని చదువుతుండొచ్చు. ఇక రేపటి రోజులలో కవితక్కగిన పార్టీ పెడితే తాత కేసీఆర్ సార్ మీద, మేనమామ రామన్న మీద కూడా సమరాన సుట్టరికమే చెల్లెదే అని నారి సారిస్తుండొచ్చు. ఇక పాలిటిక్స్లకు వస్తే పూలు చల్లుతారు, రాళ్ళేస్తారు, బురద పూస్తారు, బూడిదెత్తి పోస్తారు. ఇక అన్నిటికీ తట్టుకొని ఎదుటోళ్ళను గుట్కలు మింగతట్టు ఎట్లా చేయాలన్నా కూడా అక్క నేర్పిస్తుండొచ్చు అని ఆదిత్య ఎంట్రీ మీద తీరొక్క తీర్ల కామెంట్లు చేయబట్టిరు జనాలు అటు సోషల్ మీడియాలో కూడా.
ఇక సందెట్ల సడేమియాల లెక్క ఇదే మంచి మోక అని పండుగ పూట బీసీ బందున్న ముచ్చట తెలియక ప్రయాణాలు కట్టినోళ్ళ పర్సులు లూటీ చేసిర్రట క్యాబులోళ్ళు, ప్రైవేట్ కార్లోళ్ళు. ఇక 150 రూపాయల బస్సు టికెట్ తోటి పోయే ఊరికి 400, 400 తోటి పోయే ఊరికి 700-800 దండుకొని సొమ్ము చేసుకుర్రట.
గాలి వచ్చినప్పుడే తూర్పార పట్టాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు జగబెట్టుకోవాలి, మోక దొరికినప్పుడే దండుకోవాలి అని మంచిగానే మోక దొరికొచ్చుకున్నారే ఈ క్యాబులోళ్ళు. ఉప్పల్ రింగ్ రోడ్కి వెళ్ళి జనగాం పోదామని వచ్చిన వాళ్ళ తాన 400, హన్మకొండకు పోయేటోళ్ళ తాన 700-800 డిమాండ్ చేసిరట.
బస్సులు బంద్ చేయడం వల్ల ప్రైవేట్ క్యాబ్ వాళ్ళు రేటు కొంచెం ఎక్కువ పెంచినారు అన్నట్టు.
అవు వెంకటలక్ష్మక్క, నువ్వేడికి పోవాలి, ఎంత ఏమంటుర్రు?
జనగాం పోనీకి 700 అడుగుతారు ఒక కార్కి.
ఆగో జనగాంకు 700 అడుగుతున్నారట. మరి పోయి పోయి బంద్ నాడే ప్రయాణం కట్టాలా నువ్వు కూడా?
అలా 10వ రోజు ఆడ 10వ రోజుకు పోవాలి కదా.
అయ్యో దినాలకు పోయేది ఉండేనట పాపం. ఆ నువ్వేడికి పోవాలమ్మా, ఎంత అడుగుతున్నారు?
600 700 అడుగుతుర్రు. మేము మోతుకురు పోవాలి. ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా పెట్టిండు?
అయ్యో ఇది రేవంత్ రెడ్డి సార్ పెట్టిన పంచాది కాదమ్మా తల్లి, గట్ల ఒట్టొట్టిగా ఆడిపోసుకోబడితివి. రోజు ఫ్రీగానే తిరుగుతున్నారు కదా, ఇవాళ పైసలు పెడితే ఏమాయని నిష్ఠురం ఆడుతున్నారట కారులోళ్ళు.
ఇన్ని రోజులు ఫ్రీ బస్సులో పోయిండ్రు కదా, ఇప్పుడు ఎందుకు రారా అని అడుగుతాను.
మరి వీళ్ళు చెప్పేది నిజమేనా కాదా కారు అయినా అడుగుదాం ఆగు. అవు హనుమకొండకి ఎంత తీసుకుంటున్నావే అన్నా?
700.
అయ్యో ఒట్టిగానే అడుగుతున్నాం తీయి, ఏమో గట్టకరం అవుతున్నావు. 700 కాకుంటే 1000 రూపాయలు తీసుకోరాదు, మా సొమ్మేం పోతుంది. ఆగు అది ముచ్చట. ఈడొక్కతాన్నే కాదు, అంతటా అట్లే ఉంది కథ. ఇక అటు మెట్రో రైళ్లకు మామూలుగా శనివారం పెద్దగా గిరాకు ఉండదు. కానీ ఈ బీసీ బంద్ ఏ బట్టి డబుల్ కలెక్షన్ అయింది. ఎట్లయితేంది, బంద్ ఏ బట్టి కొందరికి జేబులు దండిగా నిండినాయి, ఇంకొందరికి ఖర్చు దండిగా అయింది అన్నట్టు.
దీపావళి పండుగ అంటే పటాకులు, దీపాంతలు, కొత్త బట్టలతో పాటుగా మిఠాయిలు, పేనీలు తింటుంటారు మనోళ్ళు. ఇక మిఠాయిలు అంటే మామూలుగా కిలోకు ఒక 500-600 ఉంటాయి కదా. జర మంచి క్వాలిటీతోని స్పెషల్గా చేసిన మిఠాయిలు అయితే 2-3 వేలు దాకా ఉంటాయి కిలోకు. కానీ గా రాజస్థాన్ జైపూర్లో ఒక మిఠాయి దుకాణంలో అమ్ముతున్న మిఠాయి ఎంతనో తెలిస్తే చేతిలో తోక పటాకి వెళ్ళినట్టు షాక్ తింటారేమో. వాళ్ళు అమ్మే మిఠాయి ఒక కిలో కొనాలంటే తులం బంగారమే వస్తుందట ఏకంగా. మరి అంతగానం ఏం స్పెషల్ ఉంటుందా మిఠాయిలా, బంగారమా వజ్రాలా అని అనుకుంటుర్రేమో. అవు మరి అదే నిజమటనోళ్ళ.
అబ్బా మిఠాయి ముక్కను చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయిలే. కానీ ఈ ఒక్క ముక్క తినాలంటే 3000 కొట్టాల షాపోలకు. అవు మళ్ళా బంగారంతో తయారు చేసిన మిఠాయే ఇది. అందుకే ఈ మిఠాయి పేరు కూడా స్వర్ణ ప్రసాదం అని పెట్టిర్రు. ఇగో రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో ఉండే ఈ మిఠాయి వాలాలు బంగారం ఎండి కలగలిపి తయారు చేసిన ఈ దీపావళి స్పెషల్ మిఠాయిని కిలకు 1,11,000కు అమ్ముతున్నారట. ఏదో మీదికి 4 అనగొట్టిన పల్చటి రేకుల పూసలు కలిపితే మొత్తం బంగారంతో చేసినట్టేనా అనుకుంటున్నారేమో. బంగారాన్ని భస్మం చేసి ఆ భస్మచూర్ణం పొడిని ఈ మిఠాయిలు కలిపి చేస్తున్నారట. మరి ఇవి తింటే ఒంటికి మంచిదేనా అని మళ్ళీ డౌట్ అనుమానం పెట్టుకునేరు. ఆయుర్వేదం ప్రకారం ఇట్లా బంగారం కలిపిన మిఠాయి తింటే చాలా మంచిదట, ఒంటికి టేస్ట్ కూడా అదిరిపోతుందట. ఒక్క పారి తింటే మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుందట. ఏవోపో వీళ్ళు చెప్పే మాటలు ఆ మిఠాయి ముక్కలు చూస్తుంటే నోట్ల నీళ్ళు ఊరబట్టే. కానీ అంత పైకం పెట్టి మనం ఎడగొంటాం. పండుగ పూట ఎవరన్నా ఇంటోళ్ళకో కావాల్సిన వాళ్ళకో ప్రేమతో తినబెట్టాలి అనుకున్నటోళ్ళు అయితే కొంటారు కావచ్చు. కానీ కిలోల లెక్క కొనవలసిన మిఠాయి కూడా తులాల లెక్క కొనే కాలం వచ్చిందన్నట్టు.
అదేదో సినిమాలు అనుకుంటున్న వాళ్ళ మీరు ఆఫర్లా ఫ్రీగా సినిమా టికెట్లు గెలిచిండ్రు అని అలీ అన్న ఇంటిల్లాదులకు సినిమా టికెట్లు ఇస్తాడు. వాళ్ళ సినిమాకు పోగానే వాళ్ళ ఇల్లు దోసుకుందామని పోతాడు. ఇక సినిమాల సీన్ చూసి నవ్వుకున్నాం కానీ బయట కూడా సేమ్ గసోంటి కథలే మస్తు అవుతున్నాయి తెలిసిన వాళ్ళ. చెప్తే నమ్మరు కానీ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో బంగారం షాపును దోసుకునేటందుకు అయ్య కొడుకులు కలిసి ఏసోంటి స్కెచ్ చేసిర్రో చూస్తే ఏం క్రియేటివిటీ రా నాయన అనుడు పక్కా.
సోషల్ మీడియాలో కామెడీ రీల్స్ వీడియోలు చేసే గీ సురేష్ అన్న చేసిన జోకుల రీల్ వీడియోలు ఉన్నట్టే రియల్గా జరిగింది కదా హైదరాబాద్ ఓల్డ్ సిటీలా. ఒక్క నిమిషంలో బిస్కెట్లు ఎన్ని తింటే ఆ పైసలన్నీ మీకనగానే ఆశపడి అందరు బిస్కెట్లు తింటారు. వాళ్ళు సోయి తప్పి పడిపోగానే వాళ్ళ మెడల బంగారు గొలుసులు ఎత్తుకొని పోతాడు కదా. మరి ఈ రీల్ వీడియో చూసిగిన ఇన్స్పైర్ అయ్యారో ఏందో కానీ పాత బస్తీలుండో తండ్రి కొడుకులు గిదే ప్లాన్ వేసిరు. మత్తు మందు కలిపిన జ్యూసు దాపిచ్చి బంగారం షాపును దోసుకునే తందుకు పెద్ద స్కెచ్చే వేసిరు.
ఇంతకేమైందంటే నేను ఖురాన్ మొత్తం పారాయణం చేసిన ఆ శుభ సందర్భంగా అందరికీ జ్యూసులు పంచుతున్నా అని ఒక పిల్లగాడు పోయి డబిల్పురా కాడున్న షాపులోళ్లకు జ్యూస్ పట్టుకపోయి పోసిండు. పిల్లగాడు ఖురాన్ మొత్తం చదివిండట. అరే వా శబాష్ బేటా, చిన్న వయసులో మంచి పని చేసినావని చెప్పి మెచ్చుకొని అందరూ సంబురంగా జ్యూస్ తాగిరు. ఇక ఆ జ్యూస్ తాగిన కొద్దిసేపటికే ఎక్కడోళ్ళు అక్కడ సోయి తప్పి పడిపోయారట. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఆ గల్లీలున్న షాపులో అందరికీ అదే కథ అయిపోయింది. అరే జ్యూస్ తాగినాక మేము సోయి తప్పినామంటే మేము సోయి తప్పినామని అందరికందరు పరిశాన్ అయ్యారట. ఖురాన్ అంతా చదివినా ఆ పోరడొచ్చి ఇచ్చిన జ్యూసులు ఏదో కలిపినట్టున్నాడు, వాని కథ ఏందో అరుసుకోవాలని పోలీసు వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారట. ఇక పోలీసు వాళ్ళు సీసీ ఫుటేజ్లని దేవులాడి వాళ్ళ జాడ దొరకబట్టిరు. వాళ్ళను పోలీస్ మర్యాదలతోటి అరుసుకుంటే అసలు ముచ్చట గప్పుడు కక్కిరు. బంగారు షాపును దోసుకునేందుకు అది ట్రయల్ అట. ఖురాన్ పారాయణం పేరుతోటి అందరికి మత్తు మందు కలిపిన జ్యూస్ పోయమని నా కొడుకును దోలింది నేనే అని తండ్రి ఒప్పుకున్నాడట. ఇన్నరా ఇప్పటికైనా అర్థమైందా? ఎవరో బడేమియా షోటేమియాగాళ్ళు వచ్చి ఏదేదో చెప్తే ఇద్ది నుర్రి అద్దాగురు అని ఇయ్యంగానే తాగిరంటే ఇసొంటి కథలే అవుతాయి. అందుకే తెలియని వాళ్ళు వచ్చి ఏదైనా ఇచ్చినప్పుడు జాగ్రత్త ఉండాలి అంటున్నారు పోలీసు వాళ్ళు కూడా.
హైదరాబాద్లో జ్యూస్ ముచ్చట చూసిండ్రు కదా నోళ్ళ, ఇక ఇప్పుడు ఇంకో రెండు జాగలైన చోరీల ముచ్చట్లు చూస్తే పర్షానవుడు పక్క. చాలా మంది పైసలే గాని బంగారమే గాని కార్ల పెట్టి లాకేసుకొని పోతే ఏ బేఫీకర్ అనుకుంటారు కదా. అమ్మో, మన నీడను కూడా నమ్మే రోజులు కావు ఇవి. కార్ల పెట్టిన సొమ్ములు భద్రంగా ఉంటాయి అనుకున్న మూఢనమ్మకమే అసలు పనికిరాదు. ఇదివరకే ఎన్నోసార్లు ismart వార్తలు చెప్పినాం, చూపించినాం. ఇప్పుడు మళ్ళా కూడా అసోంటి ముచ్చటోటి వచ్చింది కాబట్టి మళ్ళా మళ్ళా తీసుకొచ్చినాం.
ఇది హర్యానాలో ఉన్న ఫరీదాబాద్ కాడైన ముచ్చట. ఒక ఆయన 12 లక్షల రూపాయలు సంచిలేసుకుని వాటిని కార్లో పెట్టుకొని వస్తున్నాడు. దొంగలు ఏడికెళ్ళి ఫాలో అయ్యారో మరి. కారును ఒక హోటల్ కాడ పార్కింగ్ పెట్టి లోపలికి తిందామని పోయిండట కారైనా. ఇదే మోకా అనుకున్న దొంగలకు మంచి తరుణం మించినా పోదనిగా జప్పనొచ్చిర్రు. హెల్మెట్ పెట్టుకుని వచ్చిన దొంగోడు చక్కగా కారు కాడికి పోయిండు, ముంగట అద్దం బలగొట్టిండు, అద్దం లేకి కారు లోపలి కందిరీగా జోరినాడు జోరిండు, లడుక్కున్న పైసల సంచి తీసుకున్నాడు. అప్పటికే బండి షాల్ చేసుకొని తయారుగున్న ఇంకోడు రానే వచ్చిండు, బండి ఎక్కిరు, కథం ఇక ఆడికెళ్ళి బుర్రు అన్నారు. అర నిమిషాల పని కథం చేసుకొని వెళ్ళిపోయారు. దొంగలకు ఓ పద్ధతి, ఓ ప్లాను, ఓ టైమింగ్ అంటే ఇట్లుండాలనేటట్టు సాటి దొంగలకు సాటి చెప్పినట్టే అనిపించింది అనుకో రాదురి. ఇక తాపీగా హోటళ్ళకెళ్ళి బయటకు వచ్చిన కారైనా అద్దం బలిగుండు చూసి పైసల బ్యాగు మాయమైందని తెలిసి బొచ్చగూదు కూడా పోలీస్ స్టేషన్ కురికిండు. పోలీసు వాళ్ళు సీసీ ఫుటేజీలు చూసి దొంగల జాడ దొరకబడతామని చెప్పిరట. చూసిరు కదా కార్ల పైసలుంచుడు ఎంత డేంజరో. అది అట్లున్నదా మన నల్గొండ జిల్లా నార్కెట్పల్లి కాడైన ముచ్చట చూడరాదురి. సునీత అనేట ఆమె పత్తి చేనుల కూలి పనికి పోతున్నదట. సరిగ్గా అదే టైంలో ఇగో ఈడ తన్నులు తిన్న బద్మాషోడు బండి మీద వచ్చి ఒక్కతే ఉన్నది కదా అని మెడల షైన్ తెంపుకొని ఉరక చూసిండట. ఇక ఆమె లబ్బదిబ్బ మొత్తుకునే వరకు చుట్టూ చేన్లలో పనిచేస్తున్న రైతులు ఉరుకొచ్చిర్రు. వాడిని చేజ్ చేసి పట్టుకున్నారు. ఇక దొరికినాక ఈ పంత వండంగా దోమిరు, పోలీసు వాళ్ళు పట్టించిర్రు.
అసలే బంగారం ధరలు మస్తు పిరమైనవి. దొంగలు కరోనా వైరస్లు విజృంభించినట్టే విజృంభిస్తున్నారు. వాళ్ళకు చిక్కకుండా కష్టపడ్డ సొమ్ములు కాపాడుకోవాల్సిన జిమ్మదారి మనదే. కాబట్టి దొంగలకు దొరకకూరి, రన్అట్ కాకురి.
అప్పట్లా శ్రవణ కుమారుడు తన వృద్ధ తల్లిదండ్రులను కావడిలో కూసోబెట్టి తీర్థాలు పుణ్యక్షేత్రాలు తిప్పిండట. భుజాలు కందిపోంగా అంత బరువు ఎట్లా మోసిండో పాపం అని అనిపించేది. తల్లిదండ్రులంటే గంత ప్రేమ ఉండాలి అని కూడా అనుకునేది. అయితే మనకంత పట్టింపు ఉండదు కానీ మన తాన అసోంటి శ్రవణ కుమారులు మస్తు మంది అవుపడతారు. కాకపోతే తల్లిదండ్రులను కావడి మీద మోసేటోళ్ళు కాదు వీళ్ళు. నిండు గర్భంతో ఉన్న ఆడోళ్లను, జరంతోటి లేవలేకుంటైన పేషెంట్లను, పాములు తేళ్ళసొంటి ఇసం పురుగులు గరిచి పానాల మీదకి వచ్చినోళ్ళను డోలీలల్లా మోసే శ్రవణ కుమారులు. ఇంతకు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే ఇగో గిందుకు.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు. కానీ మన ఏజెన్సీ ఏరియాలలో బతికే గిరిజనాలు గొంతులు అరిగిపోయేటట్టు అరిచినా వాళ్ళ గూడాలు ఊర్లకు రోడ్లే ఇస్తలేరట పాపం. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీ ఏరియాల 13 ఊర్ల గిరిజనాలట వీళ్ళంతా. ఇంకా ఎన్నేళ్లు మాకీ డోలీ కష్టాలు, మోసి మోసి మా భుజాలు కందిపోవట్టే అని డోలీలలోనే మనుషులను మోసుకొచ్చి వాళ్ళు పడుతున్న కష్టాలను కళ్ళకు కట్టినట్టు చూపెడదామని పాడేరులున్న ఐటీడీఏ ఆఫీస్ కాడికొచ్చి ధర్నాకు దిగిర్రిట్లా.
ఎల్లాపల్లి నుండి గుమ్మడిగుట్ట మీదుగా చీకు మధ్యలో తారు రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
పైసలు మంజూరైనాయట, పనులు కూడా షురూ చేసి ఆయనతో పూర్తి చేసుడు మర్చిపోయారట.
వర్షాలు పడితే కొండలు ఉన్నటువంటి ఆ రోడ్లు అంతా కొట్టుకుపోతున్నాయి. గత 4 సంవత్సరాల క్రితం ఎంజీఎన్ఆర్ఈ పథకంలో 3 కోట్ల రూపాయలు తో తారు రోడ్డు, బీటీ రోడ్డు పనులు గ్రాంట్ అయ్యాయండి. అక్కడ మెటల్ వేసారు, ప్లై వేసారు, అన్ని రకాలైనటువంటి కల్వర్ట్లు కూడా నిర్మాణం చేశారు. తారు రోడ్డు తారు వేయడం మాత్రం మర్చిపోయారు.
పాపం మొన్నోపారి పిడుగుపాటుకు 10 మంది అడ్డం పడ్డారట. గుడ్డు గోదల మీద కూడా పిడుగు పడ్డదట. డోలీలు కట్టి మనుషులనైతే మోసుకొచ్చి కాపాడిరట గాని పశుల పానాలు పోయినాయట. ఇక వీళ్ళ 13 ఊర్లకెళ్ళి పట్టణానికి రావాలంటే గంటన్నర సేపు గుట్ట చుట్టూ తిరుక్కుంటూ రావాలంట. అదే ఆ రోడ్డు కనుక పూర్తి చేస్తే అర్ధ గంట కూడా పట్టదట. ఇప్పటికన్నా ఆ పని చేసి పుణ్యం కట్టుకోమంటున్నారు.
ఇదే రోడ్డు మొత్తం తారు వేస్తే అరగంటలో అలివరం, అలాగే ఇక్కడ వంతాడపల్లి చెక్ గేట్ మీదుగా అరగంటలో వచ్చేయవచ్చు.
4 ఏళ్ల సంధి నత్తనడక లెక్క నడుస్తుందట రోడ్డు పని. మరి ఇంకెన్నేళ్ళు కావాలనో ఎన్ని పానాలు బలి కావాలనో అని బాధల్లో పోసుకుంటున్నారు. కానీ భుజం మీద ఓ బిందె మోసుకుంటా 10 గజాల దూరం నడిస్తేనే నొప్పి పుడుతుంది. కిలోమీటర్ల దూరం గిట్ల డోలీలలో మనుషులను మోసుకుంటా పోవాలంటే ఎంత బాధ ఉండాలి, ఏం కథ వాళ్ళకు.
ఇవ్యాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.